Big boss హౌస్లో మరో వీకెండ్ రానే వచ్చేసింది. బిగ్ బాస్ హౌస్లో స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు హౌస్ మేట్ తో అందరితో వీకెండ్లో జరిగిన కష్టసుఖాలు అన్నీ మాట్లాడుకుంటూ అయితే రావడం జరిగింది. ఇక రతిక వచ్చే విషయానికి వచ్చేసరికి, ఏంటమ్మా రతిక నువ్వు ఏం చేస్తున్నావు అని అడిగితే, ఈ వీక్ బాగానే కదా ఆడాను సార్ అని. అలాగని నువ్వు అనుకుంటున్నావు, అయితే నువ్వు ఆడింది ఏమీ లేదు. హౌస్లో మొత్తం కెప్టెన్సీ టాస్క్లో 3 టాస్క్ ఇచ్చేసరికి ఆ టాస్క్లో నువ్వేం పర్ఫార్మెన్స్ ఇచ్చింది లేదు అనేసి అంటే, ఆ చాయిస్ నాకు ఇవ్వలేదు సార్ అంటే, ఇచ్చినప్పుడు ఉపయోగించుకో, ఇవ్వలేనప్పుడు గురించి ఆలోచిస్తున్నావు నువ్వు. నువ్వు వైల్డ్ కార్డ్ ద్వారా హౌస్లోకి ఎందుకు వచ్చావో నాకే కాదు హౌస్ మేట్కి అలాగే ఆడియన్స్ కూడా ఏమాత్రం అర్థం కాలేదు. నీ ఆట మటు ఇంకా ఇంప్రూవ్ చేసుకోలేదు అంటూ రతికా విషయానికి వచ్చి తను తిట్టారు ఇంకా నాగార్జున గారు. ఇంకా నాగార్జున గారి మాటలు మాత్రం చాలా ఫీల్ అవుతూ రతిక మాత్రం ఏం మాట్లాడుకుంటూ సైలెంట్గా ఉండిపోయింది. ఇంకా నాగార్జున గారు వీకెండ్ రానే వచ్చేసింది కదా, ఇంక ఇదే అవకాశం అని చెప్పి రతికాని మాత్రం హౌస్లో మాత్రం ఏకి పారేసినట్లు తెలుస్తుంది. అయితే రతిక విషయంపై మీకున్న అభిప్రాయం, మీ విషయంలో ఏమనుకుంటున్నారా అనేది కామెంట్ సెక్షన్లో మాకు మీరు తెలియజేయండి.